హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel Lavanya Telugu channel 143. ఈరోజు మీకు స్నాక్స్ ఒకటి వెరైటీ స్నాక్స్ ట్రై చేసి చూపిస్తాను. వెదర్ చాలా చల్లగా ఉంది కదా, మనకి 3-4 గంటలకి స్నాక్స్ కావాలి కదా టీలోకి. సో దాంట్లోకి పిల్లలకు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తినే ఒకటి ఐటెం నేను చూపిస్తాను. అదేంటనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. సో ఇప్పుడు మనం చేసుకునేది ఏంటంటే మసాలా గజ్జికాయలు అనమాట. సో మనము 4 o'clockకి పిల్లలు స్కూల్ నుంచి రాగానే, లేకుంటే మన ఇంట్లో ఉన్న వాళ్ళకి పెద్దవాళ్ళకి కూడా మనకి టీతో పాటు అది ఒక్కటి ఇస్తే చాలు, చాలా ఇష్టంగా తింటారు, మళ్ళా మళ్ళా కావాలనిపిస్తుంది. సో అదేంటి నేను ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, దానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటనేది మీకు చూపిస్తాను. చూడండి, మేము ఇప్పుడు 5 మెంబర్స్ ఉన్నాము. 5 మెంబర్స్కి మేము ఇంత క్వాంటిటీ తీసుకున్నాను అనమాట. చూడండి, ఒక ఉల్లిపాయ పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకున్నాను, చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. కరివేపాకు కూడా ముక్కల కింద కట్ చేసుకున్నాను. ఇది మన క్యారెట్ తురుము అనమాట, కొంచెం తీసుకున్నాను. సో ఇది చూసారు కదా, ఇది సన్న మిక్చర్ అంటారు కదా, మనకి కట్లెట్ మీద వేస్తారు కదా, అది సన్న మిక్చరు. సో ఇది కొంచెం ఇంత తీసుకున్నాను అనమాట సన్న మిక్చరు. దీనికి కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే ఒక హాఫ్ టీ స్పూను కారము, ధనియాల పౌడరు, సాల్ట్ అనమాట. నేను ఆల్రెడీ చపాతీ పిండి కలిపి పెట్టుకున్నాను, 5 మెంబర్స్కి అట్లా వస్తుంది. ఇప్పుడు మనము దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం చూద్దాము. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. ప్లీజ్ నా ఛానల్ కనుక మీరు చూడలేకపోతే కనుక నా ఛానల్ని చూడండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనము ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను చూపిస్తాను. ముందుగా మనము స్టవ్ వెలిగించుకుందాము. ప్యాన్ పెట్టుకున్నాము. ప్యాన్ పెట్టుకున్నాం కదా, దీంట్లో కొంచెం నేను ఆయిల్ వేస్తాను. కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ ఎక్కుతుంది కదా, సో ఇప్పుడు నేను దీంట్లో కరివేపాకు వేసుకుంటాను. కరివేపాకు బాగా ఫ్రై అయింది కదా, ఇప్పుడు ఆనియన్స్, వీటిని బాగా ఫ్రై చేసుకున్నాము. ఇలా ఫ్రై చేసుకున్నాం. సో చూడండి, లైట్గా ఫ్రై చేసుకుందాం. మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుందాం, ఎందుకంటే మాడిపోతుంది కదా. సో చూడండి, మనం ఫ్రై అవుతుంది కదా. ఇప్పుడు దీంట్లోకి మనము క్యారెట్ తురుము కూడా వేసేసుకుందాము. ఇది బాగా వేయించుకున్నాం అనమాట. చాలా తొందరగా అయిపోతుంది ఇది. ఒక పావు గంట 20 నిమిషాల్లో అయిపోతుంది అనమాట. అప్పటికప్పుడు మనము ఎప్పుడు కూడా మన ఇంట్లోనే చపాతీ పిండి ఆల్రెడీ కలిపి పెట్టుకుంటాం కదా, చపాతీలు చేసుకుంటాము. ఆ పిండి ఎప్పుడూ ఉంటుంది ఫ్రిడ్జ్లో. సో మన ఇంట్లో స్నాక్స్ కోసం వెతికే అవసరం లేకుండా ఇలా పిల్లలకు కానీ మీరు కానీ పెద్దవాళ్ళకి కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి ఒకసారి. సో తక్కువ టైంలోనే వేడి వేడి స్నాక్స్ రెడీ అయిపోతుంది అనమాట. సో క్యారెట్ కూడా బాగా దగ్గరికి వేయించుకుందాము. చూడండి, ఇందులో నేను పచ్చిమిర్చి వేసుకోలేదు, ఎందుకంటే పిల్లలకి కారంగా అనిపిస్తుంది కదా, అందుకని చెప్పి పచ్చిమిర్చి వేసుకోలేదు. క్యారెట్ కూడా మనకి ఫ్రై అయింది కదా. ఇప్పుడు మనము ఈ మూడింటిని వేసుకుందాం. ధనియాల పౌడరు, నెక్స్ట్ కారము, ఉప్పు ఇవి కూడా వేసేసుకుందాము. వేసుకొని కలుపుకుందాం. చూడండి, మొత్తం అన్నీ వేసుకున్నాం కదా, ఇది కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకొని మనం సన్న మిక్చర్ పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకుందాం. చూడండి, సన్న మిక్చర్ పెట్టుకున్నాం కదా, అది కూడా దీంట్లో వేసుకొని కొంచెం బాగా కలుపుకుందాం. ఇట్లా స్టవ్ ఆఫ్ చేసుకున్నాక వేసుకోవాలి, ఎందుకంటే ఈ మిక్చర్ మెత్తగా అయిపోతుంది అనమాట, బాగుండదు, కరకరమంటుంది అనమాట. లాస్ట్లో ఆఫ్ చేసుకొని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సో మనం ఇప్పుడు చపాతీ ప్రిపేర్ చేసుకుందాము. ఇది పిండి ఉంది కదా, ఇది మనము చపాతీలు చేసుకొని పెట్టుకుందాము. రెండు చపాతీ చేద్దాం. సో ఫ్రెండ్స్ చూసారు కదా, చపాతీలాగా చేసుకున్నాను కదా. ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే ఇట్లా తీసి మనము చూడండి గజ్జికాయలు చేసుకునేది ఉంది కదా, సో దీంట్లో మనము ఇట్లా వేద్దాము. సో ఇలా వేసాం కదా గజ్జికాయలు చేసుకునే దాని మీద. ఇప్పుడు మనం దీంట్లో ఇప్పుడు చేసుకున్న మసాలా ఏదైతే ఉందో అది పెట్టుకుందాము. చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది చూడండి, ఎంత బాగుందో. సో దీంట్లో ఇంత పెట్టుకుందాము. చూడండి, మంచిగా లోపల వరకు మనం ఇట్లా సో ఇప్పుడు మనము దీన్ని ఇట్లా ఒత్తుకుందాం అన్నమాట. చూసారు కదా, నేను ఒక చేత్తో వీడియో తీసుకుంటూ చేస్తున్నానండి, చాలా ఇబ్బందిగా ఉంది. సో ఇలాగా ఒత్తుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని రిమూవ్ చేద్దాం. సో చూడండి, ఇలా మనము అన్నీ రెడీ చేసుకొని పెట్టుకుందాము. ఇప్పుడు అన్నీ రెడీ చేసి పెట్టుకొని ఒక్కొక్కటిగా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు మొత్తం నేను రెడీ చేసి పెట్టుకుంటాను. సో ఫ్రెండ్స్ చూడండి, మొత్తం అన్నీ ఇలా చేసుకున్నాను నేను. ఇప్పుడు మనం వీటిని డీప్ ఫ్రై చేసుకుందాము. మనం ఆయిల్ పెట్టుకుందాం స్టవ్ మీద. ముందుగా పాన్ వెలిగించుకొని సరిపడగా ఆయిల్ వేసుకుందాము. మా పాప చూడండి ఎలా అరుస్తుందో. ఆయిల్ హీట్ ఎక్కాలి. హీట్ ఎక్కేంత వరకు మనము వెయిట్ చేయాలన్నమాట. సో చూడండి, నేను 4-5 చేద్దాం అనుకున్నా, కాకపోతే నాకు ఎన్ని వచ్చినాయి, 5 6 7 8 7 వచ్చినాయి అనమాట. సో ఈవినింగ్ స్నాక్స్లోకి చాలా బాగుంటుంది. టీతో తీసుకుంటే పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇట్లా చేసి పెట్టండి, హెల్తీ ఫుడ్ అనమాట. మనకి 4 o'clock ఏమైనా తినాలనిపిస్తుంది పిల్లలకి, సమోసాగా పానీపూరి ఏవో సంథింగ్ అవన్నీ తెచ్చుకొని తింటాం కదా, అది హెల్త్కి మంచిది కాదనమాట. సో ఇలా ఇంట్లో ఇలా మనకి రెడీ చేసి పెడితే పిల్లలకు కూడా చాలా హెల్తీ ఫుడ్, చాలా బాగా తింటారనమాట. మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని చేయమని అడుగుతారు. ఒకసారి ట్రై చేయండి ఇంట్లో. సో ఆయిల్ వీటెక్కుతుంది కదా, వెయిట్ చేద్దాం. సో ఫ్రెండ్స్, నా ఛానల్ కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. సో ఆయిల్ హీటెక్కింది కదా, దీంట్లో మనం ఒకటొకటిగా వేసుకుందాము. ఇప్పుడు మనము ఇవి చేసుకుంటున్నాం కదా, అంచులు కనుక సరిగా ఒత్తుకోకపోతే దీంట్లో ఉన్న మసాలా మొత్తం బయటకు వచ్చేస్తుంది. సో ఇది ఒకటే అబ్జర్వేషన్ చేసుకోండి. సో నేను ఒక్కొక్కటిగా వేసుకుంటున్నాను. సో చూడండి, ఫ్రై అవుతున్నాయి కదా. మనం దీన్ని ఇప్పుడు రివర్స్ చేసుకుందాము. చూడండి, మంటని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాను అనమాట. చూడండి, ఇవి మనం ఇలా వేయించుకో. సో ఇప్పుడు ఇవి వేగిపోయినాయి కదా, తీసేద్దాము. మంచిగా నూనె మొత్తం కిందకి జారిపోవాలన్నమాట. గజ్జికాయలు అంటే స్వీటే చేసుకుంటారు కదా, సో నేను హాట్ కూడా ఇట్లా ట్రై చేస్తున్నాను. మళ్ళీ ఇంకొకటి వేసుకుందాము. మంటని బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట. దీన్ని ఇప్పుడు మనం రివర్స్ చేసుకుందాము.
సో అన్నీ ఇలాగే ఫ్రై చేసుకోవాలి. చూడండి, చాలా బాగుంటాయి. సమోసా కంటే చాలా టేస్ట్గా బాగుంటుందన్నమాట. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఒకసారి. నేను అన్నీ ఫ్రై చేసుకుంటాను ఇప్పుడు. చూడండి, లాస్ట్ ఫైనల్ అయిపోయింది అనమాట. నాకు 7 వచ్చినాయి అనమాట నేను తీసుకున్న గోధుమ పిండిని బట్టి. చూడండి, ఫ్రై చేసుకుంటున్నాను కదా. ఆయిల్ కూడా ఎక్కువ తీసుకోలేదు, లైట్గానే అయింది. ఎంత తొందరగా అయిపోయింది కదా. సో అప్పటికప్పుడు కూడా ఇంట్లో మనము చేసుకోవచ్చు, ఎక్కువ టైం కూడా తీసుకోదు. పిల్లలు అడగంగానే అన్ని ఐటమ్స్ ఇంట్లో ఉండే ఐటమ్సే కదా అవి, మనం ఎక్కువ ఖర్చు కూడా పెట్టే అవసరం కూడా లేదు కదా. చూడండి ఎంత బాగా ఎంత తొందరగా అయిపోయింది. ఒక 20 మినిట్స్ పడుతుంది అంతే మనం అన్నీ ప్రిపేర్ చేసుకునేసరికి. సో ట్రై చేయండి ఒకసారి. ఇది మనము చేత్తో కూడా చేసుకోవచ్చు. మన దగ్గర గజ్జికాయలు చేసుకునే ఇట్లాంటి మిషన్ లేకపోతే కనుక మనం చేత్తో కూడా ట్రై చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇవన్నిటిని బయటకు తీసుకుందాం. సో ఫ్రెండ్స్, టేస్టీ టేస్టీ మసాలా గజ్జికాయలు రెడీ. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా కనిపిస్తున్నాయో, వెంటనే తినాలనిపిస్తుంది కదా. సో మీరు కూడా ఇలా ట్రై చేయండి. చాలా తొందరగా అయిపోయే రెసిపీ అనమాట. స్నాక్ టైంలో ఇవి తింటే నైట్ డిన్నర్ వరకు మనకి చాలా బెనిఫిట్స్ అనమాట. సో ఫ్రెండ్స్ చూసారుగా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like and share and subscribe. Thank you.